నేను
నేను నక్కా వేదవ్యాస శాస్త్రి చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన జీవో నెంబర్ 603 గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘానికి చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించుచున్నాను. నేను దీనిని న్యాయబద్ధంగాను ధర్మబద్ధంగాను నిర్వహించుటకు నిబద్ధుడై దేవుడి ఎదుట మరియు నా గురువర్యులు పితాని సత్యనారాయణ గారి మనస్సాక్షిగా మరి ఈ అవకాశం మరి వారు ఇచ్చినందుకు మరి వారి ఆధ్వర్యంలో పెనుగొండ పిఏసిఎస్ని రైతులకి చేరువ చేసి మరి ఎంతో దగ్గరగా చేసి మరి ఈ బాధ్యతని వారికి మాపై పెట్టిన ఈ బాధ్యతని మరి రైతాంగాన్ని మరింత రెట్లు సహాయ సహకారాలు అందించడానికి పితాని సత్యనారాయణ నాయకత్వంలో మేము అలాగే ఈ కూటమి ప్రభుత్వం అంతా కూడా కృతనిశ్చయం పట్టు ఉండి మాకు ఈ అవకాశం కల్పించినందుకు మరి మా ఎమ్మెల్యే గారికి, పితాని సత్యనారాయణ గారికి, మా కుటుంబ నాయకులకి అందరికీ కూడా, రైతులకి కూడా, వచ్చిన మహిళా మనులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి ఫ్యామిలీ పరంగా మాది రాజకీయ కుటుంబం కాదు, మా ఫ్యామిలీ అంతా ఆర్మీ కుటుంబం. నేను 1996లో డాక్టర్ కె రామచంద్రరాజు గారి హాస్పిటల్లో ఉద్యోగరీత్యా అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. మరి అక్కడి నుండి 1992లో సత్యనారాయణ గారు మా వీధిలో ఉన్న సాన్వన్ రామ గారి ఇంటికి ఆ రోజుని ఓ మీటింగ్ నిమిత్తం రావడం, వారితోటి అదే అనుసంధానం. 94లో సైకిల్ తోటి ఎలక్షన్లో ప్రయాణం, 99లో ప్రత్యక్ష రాజకీయంలో మరి 2000 సంవత్సరం డిసెంబర్ 5వ తారీఖున జిల్లా ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షులు అప్పుడు డికేవి ప్రకాష్ గారు ఉండేవారు. నాకు 2000 సంవత్సరాన్ని పితాని సత్యనారాయణ గారి నాయకత్వంలో 2005లో ఆ రోజు నన్ను తప్ప కానీ నా పార్టీ ముద్ర నాకు ఎప్పుడూ లేదు, అనుచరుడిగానే ఉంది తప్ప. మరి నా రాజకీయ జీవితం వారితోటే స్టార్ట్ అయింది, వారితోటే ముగుస్తుంది అనేసి తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియపరుచుకుంటున్నాను.
ప్రభుత్వం వారు జారీ చేసిన జీవో ఆర్టీ నెంబర్ 603 ప్రకారం నేను పెనుగొండ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘానికి డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వెనకాల లైటింగ్ వచ్చేస్తుంది.
చెప్పనండి. నేను దీనిని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా నిర్వహించుటకు నిబద్ధుడినై ఉన్నాను.
కానూరి వెంకట సత్యనారాయణ అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన GORT number 603 ప్రకారం నేను పెనుగొండ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించుతున్నాను. నేను దీనిని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా నిర్వహించుటకు నిబద్ధుడినై నా అమ్మ నాన్న సాక్షిగా చెబుతున్నాను. ముఖ్యంగా రాజకీయమైనటువంటిది ఎప్పుడు కూడా నేను నా వరకు నాకు సొసైటీ అంటే ఇలా ఉండాలి అనే స్థాయికి తీసుకొస్తామని మీ అందరికీ తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈనాడు వచ్చిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజాస్వామ్య పద్ధతిలో నీటి వినియోగదారు సంఘాల యొక్క ఎన్నికలు జరిపాయి. ఎప్పుడు కూడా జరపలే ఈ ప్రభుత్వం. మొట్టమొదటిగా ప్రజాస్వామ్యంతో ఎన్నికలు జరిపి వ్యవసాయదారుడి యొక్క సభ్యత్వంతో సాధ్యమైనంత వరకు ఏకగ్రీవం చేయడానికి సహకరించిన రైతు సోదరులకు మొట్టమొదటిగా అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ, తద్వారా ఈనాడు నీటి వినియోగ సంఘాల యొక్క ఆధ్వర్యంలో రైతులకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన ప్రజలకు కానీ రైతు సోదరులకు కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈనాడు ఎక్కడ నీరు ఇద్దరు లేకుండా రైతుకు అందుబాటు అయితే సమస్యలతో పాటు ఈ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం వారికి అప్పగించింది. వారికి తోడుగా అధికారులు కూడా సమన్వయం చేసుకుంటూ ఈనాడు డ్రైనేజీలు తవ్వుతా ఉన్నాం, నీటి కాలంలో చెత్త తీసాం, పూడికలు తీస్తా ఉన్నాం. నీటి ఎద్దడి లేకుండా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా ప్రభుత్వాల యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈనాడు ఎన్నికలు జరగవలసిన సొసైటీ ఎన్నిక గత ప్రభుత్వం చేసిన అనేక తప్పులు కానీ ఇబ్బందులు కానీ సరిచేసే కార్యక్రమంలో భాగంగా నామినేట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈనాడు మన నియోజకవర్గం సంబంధించినంత వరకు ఈవేళ ఇంకా 11 సొసైటీలకి ఇంకా ప్రభుత్వం యొక్క అనుమతులకు రావాల్సింది. వచ్చిన దాంట్లో ఈనాడు పెనుగొండ వ్యవసాయ పరపతి సంఘం యొక్క అధ్యక్షుడిగా ఈనాడు శాస్త్రి గారు ఎన్నిక కావడం, తద్వారా అధికారాన్ని చేజిక్కించుకున్న శాస్త్రి గారు కానీ, వెంకట సత్యనారాయణ గారు కానీ, మురళీ గారిని హృదయపూర్వకంగా మీ తరపున, రైతు సంఘాల తరపున, కూటమి ప్రభుత్వం తరపున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు పెడుతున్నా. గ్రామ పెద్దలందరి తరపున కూడా అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. వీరి నాయకత్వంలో రైతులు సేవ చేయాలని, కూటమి ప్రభుత్వం యొక్క గౌరవాన్ని కాపాడాలని, తద్వారా ప్రజాసేవలో మంచి పేరు తెచ్చుకుని భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలు కూడా అధిరోహించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు మీ తరపున కూడా తెలియపరచుకుంటా ఉన్నాం. కొంచెం మీకు ఈనాడు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పెనుగొండ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క నూతన పాలకవర్గాన్ని త్రిసభ్య కమిటీగా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ సంయుక్తంలో మరి మా పెనుగొండకు సంబంధించిన అధ్యక్షులందరూ, నాయకులు ఏకముఖంగా మరి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మరి అసెంబ్లీ సభా హక్కు కమిటీ చైర్మన్ పితాని సత్యనారాయణ గారి వద్ద మా నాయకులందరూ తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం తరఫున మరి చైర్మన్ గా నన్ను, మరి డైరెక్టర్ గా ఇద్దరు మా వేట మురళి గారిని, కానూరు వెంకట సత్యనారాయణ గారిని ముగ్గురు ఏకగ్రీవ తీర్మానం చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో వారు పెడితే అక్కడ నుండి మాకు ఈ చైర్మన్ డైరెక్టర్గా అవకాశం కల్పించడం అన్నది ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మాకు ఏర్పడింది. మరి ఈ రోజున ప్రారంభించిన మేము ప్రమాణ స్వీకారం మరి రైతులందరూ, స్థానిక శాసనసభ్యులు పీతల సత్యనారాయణ గారు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి రానున్న రోజుల్లో చిన్న సన్నకారు రైతులందరికీ కూడా మా సొసైటీని మరింత మేలైన అభివృద్ధిలో పరిచి ప్రతి రైతు కూడా మేలు జరిగేటట్టు చేసి మరి రానున్న రోజుల్లో సొసైటీని ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్ది ప్రజలకు ఎంతో రైతులకి మా సొసైటీ చేరువ చేసి సహాయ సభ్యులు పీతల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తామని మా విలేకరు సోదరుల సమక్షంలో తెలియపరచుకుంటున్నాం.